అందరూ నమస్కారం. నిన్నటి రోజున వైకాపా పార్టీ కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆరు సార్లు శాసనసభ్యులు, ముప్పై ఐదు సంవత్సరాల కోవూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు, ఆయన మాట్లాడారు నిన్న భాష ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు ఆవేశంగా మాట్లాడారట. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీ పాత వీడియోలు ఉన్నాయి, ఐదు సంవత్సరాల పాలనలో మీ మీ వీడియోలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల కోసంగా మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి కోసం ఆశపడి నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు మాట్లాడిన భాష ఒకసారి మీరు చూసుకుంటే బుచ్చిరెడ్డిపాలెంలో కాదు, కోవూరు మండలంలో, విడవలూరు మండలంలో, బుచ్చిరెడ్డిపల్లి మండలంలో, ఇందుకూరుపేట మండలంలో, ఏ మండలంలోకి వెళ్ళినా సరే మీరు మాట్లాడిన భాష అత్యంత దుర్మార్గమైనటువంటి భాష మేము చూసాం. ఆ పరిపాలన చూసాం. మీరా ఆవేశాల గురించి మాట్లాడేది? ఏమంటారు? ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల గురించి ట్యూషన్ పెట్టి నేర్చుకోవాలా? ఏ రాజకీయాలు నేర్చుకోవాలండి? కనిగిరి రిజర్వాయర్లో వందల కోట్ల రూపాయలు గ్రామాలు దోచుకున్న రాజకీయాలా? కోవూరు నియోజకవర్గంలో నుండి ఎర్ర గ్రామాలు, ఇసుక, మద్య మాఫియాలుగా ఏర్పడి నియోజకవర్గ సంపదలు దోచుకున్న రాజకీయాలు నేర్చుకోవాల్సింది మీ దగ్గర నుంచి. ఈ రోజున ప్రభుత్వంలోకి రాగానే రైతాంగం అడగక ముందే కాలువలు తవ్వారు. రైతులకు ఎక్కడ రేట్లు పడిపోతాయన్న భయంతో ముందుగానే కలెక్టర్ గారిని కలిశారు, మంత్రి గారితో ఆలోచన చేశారు. ఇమీడియట్లీ రైతులకు కావాల్సినటువంటి ఒక మంచి రేటు అందించారు. రైతు సంక్షేమం కోరుకున్నారు. మరి ప్రధాన ప్రధానమైన రహదారుల నుండి కూడా విస్తరణ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతూ ఉంది. ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తా ఉన్నారు. ఏమంటారు? ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నుపోటుదారులా? మీకెవరండి టికెట్ ఇచ్చింది? తెలుగుదేశం పార్టీలో నాన్న నందమూరి తారక రామారావు గారు మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేస్తే, చంద్రబాబు నాయుడు గారికి దయాదాక్షిణ్యాలతో మంత్రి అయితే, నాలుగు సార్లు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలిస్తే, ఆ పార్టీ మీ యొక్క ఓటేసిన ఇంకో సిరా ఆరక ముందే పార్టీని నట్టేట ముంచిపోయింది ఎవరండి? మీరా? రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తుల్ని అత్యంత హీనంగా మాట్లాడిన మీరు నైతిక విలువ గురించి మాట్లాడతారా? మీరా ప్రభాకర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడే నైతిక కలిగిన వాళ్ళు? నాయకులు కొంటున్నారని మాట్లాడుతున్నారే. గత ఐదేళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరినటువంటి నాయకత్వాన్ని మీరు ఏ రేట్లకు కొన్నారు? ఏ ఏరియా నుంచి కొన్నారు చెప్పగలరా? ప్రతి మండలంలో తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నాయకత్వాన్ని వైకాపాలో చేర్చుకున్నారే.
ఆ నాయకత్వాలంతా మీరు ఏ ఏరియా నుంచి కొన్నారు, ఎంత డబ్బిచ్చి కొన్నారో చెప్తే ఈ రోజు జరిగినటువంటి విషయాలు తప్పుపట్టండి. ప్రజల అవసరాల కోసం, పరిపాలన సౌలభ్యం కోసం నాయకత్వాలు, పార్టీలు మారుతుంటారు, అవసరాల బట్టి ముందుకు పోతూ ఉంటారు. మీ మాటలు ఏదైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ వచ్చారో మేము మరలా మరలా మీకు చెప్తా ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా, ముప్పై ఐదు సంవత్సరాలు కోవూరు నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తులుగా కోవూరు నియోజకవర్గంలో మీరు సాధించిన ప్రగతి ఏంది అంటే అడుక్కొక రాయి తప్పితే ఇంకేం కనపడదండి. పాడుపడిపోయిన శిలాఫలకాలు కనిపిస్తాయి, ప్రారంభంగాని బండ్లు కనిపిస్తాయి, దోచుకున్న మీ గ్రామాల గుంతలు కనిపిస్తాయి, ఇసుక క్వారీలు కనిపిస్తాయి, మద్యం గుంటలు కనిపిస్తాయి. మరి ఇక్కడ ఏం కనిపించవు. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి అంత సంవత్సరం రోజులు కాలేదు, అప్పుడే అభివృద్ధి కార్యక్రమం గురించి మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయాలు నేర్చుకోమంటున్నారు. ప్రజాసేవ చేయడమే వాళ్ళకి తెలిసిన రాజకీయం. సొంత డబ్బులు ఖర్చు పెట్టారా సరే ప్రజల అవసరాలు తీర్చడం, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోవటం, న్యాయబద్ధంగా ధర్మంగా మాట్లాడే వాళ్ళకి తెలిసిన రాజకీయం. ఆ రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందుకు పోతారు. మీ దగ్గర ఉన్నటువంటి రాజకీయాలు నేర్చుకోవాల్సిన అవసరాలు లేవు. అటువంటి రాజకీయం వాళ్ళకి వంటపట్టదు కూడా. మరోసారి చెప్తా ఉన్నాం, ఎన్నుపోటు దినాలు, మీ నాయకులు మీకు ఇచ్చినటువంటి ఆలోచన విధానాలు మీరు ఏమైనా చేసుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారిను, మా శాసనసభ్యులను, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిను ఏదైనా మాట్లాడాలని చూస్తే ఖచ్చితంగా సరైన సమాధానం చెప్తాం. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేస్తుంది. రాబోయే రోజుల్లో ప్రగతి సాధించడం కోసంగా మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో, మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి యొక్క మార్గంలో ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాం. జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎక్కడా ఒక్క క్షణం కూడా ఆగకుండా ముందుకు కదులుతుంది. మీ మాటలు, మీరు మాట్లాడుతున్న తీరు దయచేసి మార్చుకుని హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని.
Yeah.